ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సద్గురు పరమాత్మనే నమః. సర్వమహర్షిభ్యో నమః. గీతామకరంద వ్యాఖ్యా సహిత అథ ప్రథమోऽధ్యాయః. అర్జున విషాదయోగః. శ్లోకం 4, 5, 6. దుర్యోధనుడు పాండవ పక్షమున గల ముఖ్య యోధుల పేర్లను ద్రోణాచార్యునకెరంగించుచున్నాడు. శ్లోకం 4. అత్ర శూరాః మహేశ్వాసా భీమార్జున సమాయుధి యుయుధానో విరాటశ్చ ద్రుపదశ్చ మహారథః. శ్లోకం 5. ధృష్టకేతుశ్చేకితానః కాశీరాజశ్చ వీర్యవాన్ పురుజిత్కుంతిభోజశ్చ శైబ్యశ్చ నరపుంగవః. శ్లోకం 6. యుధామన్యుశ్చ విక్రాంతః ఉత్తమౌజాశ్చ వీర్యవాన్ సౌభద్రో ద్రౌపదేయాశ్చ సర్వ ఏవ మహారథాః.
భగవద్గీత ఇది కేవలం ఒక ఆధ్యాత్మిక గ్రంథం మాత్రమే కాదు, కురుక్షేత్ర యుద్ధభూమిలో యోధుల మనస్సుల్లో రేగిన తుఫానుకు అద్దం పడుతోంది. ఈరోజు మనం ఆ యుద్ధం మొదలవ్వక ముందే దుర్యోధనుడి మనస్సులో ఏం జరుగుతోందో, అతని మాటల వెనకున్న మనస్తత్వాన్ని అర్థం చేసుకుందాం.
సరే, ఈరోజు మన ప్రయాణం ఎలా సాగుతుందో ఒకసారి చూద్దాం. ముందుగా అసలు శ్లోకం, దాని అర్థమేంటో తెలుసుకుందాం. ఆ తర్వాత పాండవ పక్షాన ఉన్న వీరుల గురించి, దుర్యోధనుడి వ్యూహం, దాని వెనుక దాగి ఉన్న భయం గురించి కూడా చర్చిద్దాం. మహారథుడు అనే పదానికి అసలైన అర్థమేమిటో తెలుసుకుని, చివరగా ఈ మొత్తం విశ్లేషణ నుండి మనం గ్రహించాల్సిన సారాంశమేమిటో చూద్దాం. ఇక మొదలు పెడదాం. అసలు యుద్ధభూమిలో దుర్యోధనుడి నోటి వెంట వచ్చిన ఆ మొదటి మాటలేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం దుర్యోధనుడి కళ్లతో చూస్తున్నాం. అతని ముందున్న పాండవ సైన్యం అబ్బో మామూలుగా లేదు. అంతా గొప్ప గొప్ప విలుకాండ్రులతో నిండి ఉంది. వాళ్లలో ప్రతి ఒక్కరూ యుద్ధంలో భీముడితో అర్జునుడితో సమానంగా పోరాడగలరు అని తన గురువైన ద్రోణాచార్యుడి దగ్గర తన ఆందోళనను వెళ్లగక్కుతున్నాడు.
మరి దుర్యోధనుడికి అంతటి కలవరాన్ని, భయాన్ని కలిగించిన ఆ యోధులు ఎవరెవరున్నారో ఇప్పుడొకసారి వివరంగా చూద్దాం. ఒక్కొక్కరి పేర్ని లెక్కపెడుతున్నాడు. యుయుధానుడు, విరాటుడు, ద్రుపదుడు. ఈ లిస్టులో అభిమన్యుడు, ద్రౌపది ఐదుగురు కొడుకులు కూడా ఉన్నారు.
అసలు విషయమేంటంటే వీళ్లందర్నీ చూసి వీళ్లంతా మహారథులు కదా అని లోలోపల వణికిపోతున్నాడు. చూసారా, వీళ్ళ కేవలము సైనికులు మాత్రమే కాదు. ఒక్కొక్కరి వెనుక ఒక పెద్ద చరిత్ర, ఒక పెద్ద బలముంది. ఉదాహరణకు దృష్టకేతుము, శిశుపాలుని కొడుకు. అలాగే పురుజిత్, కుంతిభోజులు, సాక్షాత్తు కుంతీదేవి సోదరులు. అంటే ఇవి కేవలం పేర్లు కాదు, పెద్ద పెద్ద రాజ్యాలు, బలమైన బంధాలు అని అర్థం. అయితే ఇక్కడ మనం గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయముంది. దుర్యోధనుడు ఈ పేర్లన్నీ ఎందుకు చెప్తున్నాడు? అది తన గురువుకి. అసలు కారణమేమై ఉంటుంది?
ఎంత విచిత్రమో చూడండి. ఏ రాజైనా యుద్ధానికి ముందు తన సైన్యం ఎంత గొప్పదో, తన బలమేంటో చెప్తాడు. కాని దుర్యోధనుడు అలా చెయ్యట్లేదు. మొదట శత్రువుల బలం గురించి మాట్లాడుతున్నాడు, తన సైన్యం గురించి ఒక్క మాట కూడా చెప్పకుండా. అసలు తన గురువుతో శత్రువుల గొప్పతనం గురించి ఎందుకు మాట్లాడాలి? దీని వెనక ఉన్న ఆంతర్యమేంటి? అతని ఉద్దేశమేమై ఉంటుంది?
దీనికి రెండు కారణాలు కనిపిస్తున్నాయి. ఒకటి, తన గురువైన ద్రోణాచార్యుడికి రోషం తెప్పించడం. పాండవుల మీద కోపంతో ఇంకా భీకరంగా పోరాడతారని అతని ప్లాన్. ఇదొక వ్యూహం. కాని రెండో కారణం ఉంది, అదే అసలైనది. అది అతనిలో మెల్లగా మొదలవుతున్న భయం, తన ధైర్యమెక్కడో దెబ్బతింటోందన్న చేదు నిజం.
దుర్యోధనుడి భయం ఎంత పెద్దదో మనకు తెలియాలంటే అతను వాడిన ఒకే ఒక్క పదం గురించి మనం తెలుసుకోవాలి. పాండవసేనలోని ప్రతి యోధుడిని వర్ణించడానికి అదే పదాన్ని వాడాడు.
ఆ పదమే మహారథుడు. ఇది ఏదో పొగడతగా వాడిన బిరుదు కాదు. దీనికో ప్రత్యేకమైన నిర్వచనముంది. మన శాస్త్రాల్లో దీని గురించి చాలా స్పష్టంగా చెప్పారు.
ఒక్క మహారథుడు ఏకంగా 10,000 మంది విలుకాండ్రులతో ఒంటరిగా పోరాడగలడట. ఒక్కసారి ఊహించుకోండి, దుర్యోధనుడు లెక్కపెట్టిన ప్రతి ఒక్కరూ అంతటి శక్తివంతులనమాట. అందుకే అతనికి అంత భయం, అంత కలవరం.
ఇదంతా చూశాక మనకేమర్థమవుతోంది? భగవద్గీతలోని ఈ ప్రారంభ ఘట్టం నుండి మనం గ్రహించాల్సిన ముఖ్యమైన విషయమేంటి? యుద్ధం మొదలవ్వకముందే కౌరవ నాయకుడి గుండెల్లో భయం మొదలైంది. యుద్ధభూమిలో దుర్యోధనుడి నోటి వెంట వచ్చిన మొదటి మాటలు గర్వంతో కూడినవి కావు. అది శత్రువు బలాన్ని చూసి అతనిలో పుట్టిన భయం.
ఇది మనల్ని ఒక చివరి ప్రశ్నతో వదిలేస్తుంది. యుద్ధంలో గెలుపోటములను నిర్ణయించేది కేవలం ఆయుధ బలమేనా, లేక మనోబలం కూడానా? యుద్ధం మొదట్లోనే భయపడినవాడు చివరికి గెలవగలడా?